ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్గా మారిన ఈ దొంగలు వీళ్ళు చేసిన అరాచకాలను పక్కకు పెట్టేసి ఇవాళ మా ముఖ్యమంత్రి అయినందుకు వీళ్ళకు వచ్చిన కడుపు బాధ ఏందో తెలియట్లే. కానీ ఈ 10 ఏళ్ల కాలం తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారిని పక్కన పెట్టేసి ఇదే మాజీ ముఖ్యమంత్రి కొడుకు అమ్మ బొమ్మ అన్న ఈ దరిద్రులు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉన్న మమ్మల్ని అణిచివేతలకు గురి చేసి, ఒరే సన్నాసులారా, ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు అనగదొక్కి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన, బాధలు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా తట్టుకున్నాం. ఇవాళ మా ప్రభుత్వం వచ్చేసరికి మా ప్రియతమ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న అనుముల రేవంత్ రెడ్డి గారి మీద నువ్వు చెప్పుతో కొడతాను మాట్లాడతావురా సన్నాసి. ఈ వీధుల్లో తిరుక్కుంటా, ఈ వీధుల్లో ఛాయ్ తాక్కుంటా, కనబడేవారికి నమస్తే పెట్టుకుంటా బతికిన నీ చరిత్ర మర్చిపోయినావా? వలసవాదిగా వచ్చిన ఈ మహబూబాద్ టౌన్కు నువ్వు రాష్ట్రంలో ఉన్న మేం మల్లెపువ్వు లాంటి మా కార్యకర్తలు, మా నాయకులను నువ్వు తిరస్కరించి ఇలా టార్గెట్ చేసి మాట్లాడతావా? మీరు పెట్టిన కేసులకు ఈ రోజు వరకు కూడా మేము ఇంకా బాధపడుతూనే ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మీ మీద ఎన్ని కేసులు పెట్టినా ఒకసారి ఆలోచించండి. ఈ 8 నెలల పరిపాలన లోపల మా ముఖ్యమంత్రి 24 గంటల పేరు మీద 18 గంటలు పనిచేస్తూ ఉంటాడే. ఇలా రాష్ట్రాన్ని కూడా వదిలేసి దేశాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడే. 10 నెలలు మేము మీరు 10 సంవత్సరాలు చేయలేని 10 నెలలు మమ్మల్ని చేసి చూపించమని మీరెట్లా చెప్తారా సన్నాసులారా? మాకు ఇంకా 4 సంవత్సరాల 8 నెలల కాలం ఉంది. మేము ఇచ్చే సంక్షేమ పథకాలు బరాబరుగా ప్రజలకు పంచుతాం. పంచకపోయినాడు ఆ రోజు మా ముఖ్యమంత్రి తలంచుకొని ఓట్లు అడగం. ఇవాళ ఈ జిల్లా లోపల వలసవాదిగా వచ్చిన ఈ రవీంద్రరావుని మానుకోట లోపల తిరగకుండా చేస్తాం. బిడ్డ, నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఇవాళ ఎస్టీ సామాజిక వర్గానికి మేమున్నాం. ఇవాళ మంత్రిగా, ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ శాసనసభ్యుడు మా ఎస్టీ వాళ్ళకి ఎన్ని అణిచివేతలకు గురి చేశారో మాకు తెలుసు. నువ్వు సైడ్ పుషింగ్ లోపల ఆ శాసనసభ్యుడికి ఇప్పుడు ప్రెజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నావు, మీరు గల్లాలు గల్లాలు పట్టుకొని కొట్టుకున్నారు కదా సన్నాసులారా. అసలు ఏ పార్టీలో ఉన్నారా మీరు?
అసలు మేము జీవితాన్ని మర్చిపోయి, భార్య బిడ్డలను మర్చిపోయి, రాత్రనక పగలనక చలి అనక వాననక ఎండనక కష్టాలు పడ్డాం, జెండాలు మోసినాం. ఇలా మా పార్టీ అధికారంలో రావడానికి నెత్తురు నెత్తురు ధారపోసినాం. భార్య బిడ్డలను వదిలేసి జైళ్ళ పాలైనాం. మా త్యాగాలని మేము ఇలా విస్మరించుకొని పోనీలే అని చెప్పి మిమ్మల్ని మేము క్షమాభిక్ష పెడతా ఉంటే మమ్మల్ని గెలుపుతా ఉన్నారా? ఖబర్దార్ బిడ్డ, ఇవాళ మేము మా పట్టణ అధ్యక్షుల్ని, మా జిల్లా అధ్యక్షులు, ఇలా శాసనసభ్యులు మా మురళీ నాయక్ని అందరినీ తీసుకెళ్లి ఇది ముఖ్యమంత్రి దృష్టికి సీరియస్ గా తీసుకెళ్తాం. బరాబర్ ఖబర్దార్ బిడ్డలారా, కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరైనా మాట్లాడితే మా పరిపాలన లోపం ఉంటే దాన్ని నిలదీయండి. కానీ మమ్మల్ని లేనిపోని దాంట్లో లాగేసి మీరేదో ఇలా ఉత్తములైపోయి ఇలా ఉత్తమ నాయకులు అయిపోయినట్టుగా మీరు బిల్డప్లు ఇస్తే ప్రజలు ఒప్పుకోరు. ఇవాళ రుణమాఫీ చేస్తా ఉంటే అరే ఒక్కళ్ళు చేస్తా అంటే ఈ సన్నాసులకు ఎందుకు ఓపిక లేదంటారు. మీకు సిగ్గుండాలి. అసలు 10 ఏళ్ల నుంచి చేయలేని పనులన్నీ పక్కకు పెట్టేస్తే 10 నెలల నుంచి మేము చేసుకుంటా వస్తున్నాం.